ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల కలగా ఉన్న పన్నెండవ వేతన సవరణ సంఘం అమలుపై కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సంఘం అమలుపై అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. ఇక పిఆర్సీ అంటే ఏంటి, ఎందుకు అంత ముఖ్యం? సాధారణంగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పెరుగుతున్న ధరల పెరుగుదలను దృష్టిలో ఉంచుకొని ఉద్యోగుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్లను సవరించడానికి ప్రభుత్వం కొత్త పీఆర్సీని ప్రకటిస్తుంది. పీఆర్సీ ద్వారా ఉద్యోగుల బేసిక్ జీతం కనీసం యాభై శాతం వరకు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే డిఏలు బేసిక్ జీతంలో మెర్జ్ అవ్వడం, ఫిట్మెంట్ జోడించడం వల్ల జీతాలు, హెచ్ఆర్ఏ వంటి అలవెన్సులు కూడా గణనీయంగా పెరుగుతాయి. పెన్షనర్లకు కూడా పెన్షన్ భారీగా పెరుగుతుంది. ఇక పన్నెండవ పీఆర్సీ వాస్తవానికి జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు అధికారిక ప్రకటన వెలువడలేదు. ఈ ఆలస్యం కారణంగా ఉద్యోగులు, పెన్షనర్లు పెరిగిన ధరలతో పోరాడుతూ భారీగా ఆర్థికంగా నష్టపోతున్నారు. దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తున్నా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడంపై ఉద్యోగ సంఘాలు పదే పదే డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. గతంలో పన్నెండవ పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ అరవై ఎనిమిదిను జారీ చేశారు. అయితే కమిషన్ చైర్మన్ రాజీనామా చేయడంతో నివేదిక అందలేదు. దీంతో కొత్త కమిషన్ నియామకానికి సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం రెండు ప్రధాన ఆలోచనలు చర్చనీయాంశంగా మారాయి. కొన్ని రాష్ట్రాలు గతంలో చేసినట్లుగా పీఆర్సీ కమిషన్ నియామకం లేకుండానే కేబినెట్ ఉపసంఘం లేదా ఉన్నత అధికారుల కమిటీ ద్వారా షిప్మెంట్ శాతాన్ని నిర్ణయించి పీఆర్సీని అమలు చేయడం, అలాగే కమిషన్ను నియమించిన దాని నివేదిక రావడానికి సంవత్సరానికి పైగా టైం పట్టవచ్చు. ఆలోపు ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గించడానికి ఇరవై నుంచి ముప్పై శాతం మధ్య మధ్యంతర భృతి ప్రకటించే అవకాశం కూడా ఉంది. IR ప్రకటిస్తే అది బేసిక్ పేలో డిఏ డిఆర్తో పాటుగా కలిసి ఉద్యోగులకు కొంత ఉపశమనాన్ని ఇస్తుంది. ప్రస్తుత విశ్వసనీయ సమాచారం ప్రకారం కమిషన్ నియామకం లేకుండానే భారీ షిప్మెంట్తో పీఆర్సీ ప్రకటించే అవకాశం అధికంగా ఉన్నట్లు సమాచారం. అలాగే ఉద్యోగ సంఘాలతో చర్చించి వాటి ఒప్పందం మేరకే ప్రభుత్వం అంతిమ నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. తక్షణ ఉపశమనం ఇవ్వడం ఇవ్వడంపైనే ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించినట్లు తెలుస్తుంది. అలాగే ఉద్యోగులు మరికొన్ని ముఖ్యమైన డిమాండ్లు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా గత పదకొండవ పీఆర్సీలో తొలగించబడిన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పన్నెండవ పీఆర్సీలో పునరుద్ధరించాలని పెన్షనర్లు కోరుచున్నారు. గతంలో డెబ్బై ఏళ్ళు నిండిన వారికి పది శాతం అదనపు పెన్షన్ వంటివి ఉండేవి. ఇలాంటి సామాజిక ఆర్థిక నిర్ణయాలకు పీఆర్సీ ఒక వేదిక. అలాగే ఉద్యోగ సంఘాలు మాత్రం కేవలం షిప్మెంట్ కాకుండా పూర్తిస్థాయి పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసి అన్ని అంశాలను సమగ్రంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలని కోరుచున్నాయి. ఏది ఏమైనప్పటికీ త్వరలో జరగబోయే కేబినెట్ సమావేశంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ప్రభుత్వ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు.